Hi hello welcome to post360. నేను మీ muralirapalli. ఈ మధ్య చిలక జోస్యాలు, పిట్ట జోస్యాలు చెప్పే వాళ్ళంతా అనలిస్టులుగా మారిపోయి ఏదో వాళ్ళు ప్రజల మీదకొచ్చి వాళ్ళ భావజాలాల్ని, వాళ్ళ ఆ పచ్చ రక్తంలో ఉన్నటువంటి ఆ ఎంథూసియాజాన్ని ప్రజల మీద రుద్ది చిలక జోస్యాలు ఏవేవో చెప్తూ ఉన్నారు. ఈడెవడో ఒకడు వచ్చాడు, ఈడి పేరు ఏదో ఉంది, ఆహా యాష్ టీడీపీ అంట. ఈ చిలక జోస్యం చెప్పేవాడు ఈరోజు ప్రజల ముందుకు వచ్చేసి ఒక వీడియో పెడతాం జరిగింది. వాడు వీడియోలో ఊగిపోతూ 2029లో వైఎస్ఆర్సీపీ పార్టీని మూసేసే అవకాశం ఉంది. ఎవట్రా నువ్వు, మంచి కామెడియన్స్ అంతా నాకు దొరుకుతారేరా నువ్వు అమ్మా. రేయ్, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీని మూసేస్తాడా? కలలు కనమన్నారు, కలలు తెంగమల్లా. అర్థమైందా? సోనియా గాంధీ దేశాన్ని గడగడలాడించినటువంటి నేత, ఆవిడనే అని ఊదేసి పదవిని వదిలిపెట్టి బయటకు వచ్చాడు రా. దానికి కక్ష సాధింపుగా 16 నెలలు జైల్లో పెట్టారురా అన్నాడు. అవినీతి పరులు లక్ష కోట్లు లక్ష కోట్లు అని మీ టీడీపీ వాళ్ళు కుక్కల వాగినట్టు వాగారురా అన్నాడు. ఇప్పటికీ జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం చేతకాక ఆయన ఇచ్చిన పథకాలు ఇవ్వలేక బేద ఏడుపులు ఏడుస్తున్నాడు రా. అర్థమైందా? ఒకసారి ఈడు చెప్పిన మాటలు వినండి, ఎలా ఉన్నాయో వినండి.
జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జైల్లో ఉంటాడో బయట ఉంటాడో తెలియదు, కానీ 2029కి వైసీపీ పార్టీకి పోటీ చేయడానికి నాయకులు అనే వాళ్ళు ఉండరు అనేది వాస్తవం. అత్యంత విశ్వసనీయ సమాచారం మేరకు ఆ
వైసీపీ పార్టీ కంటే పోటీ చేయడానికి నాయకులు ఉండరంట. అబ్బా! మీ దమ్ముంటే నిజంగా మీ నాయకుడికి కానీ, ఎవడైతే బీజేపీ అని చెప్తున్నావో ఆడికి ఎవడికి దమ్మున్నా కూడా కొడాలి నాని, పేర్ని నాని, అర్థమైందా? ఇంకా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి, ఇలా కొంతమంది ఉన్నారు. వాళ్ళలో ఒక్కడిని కదిలించండి రా చాలు. మీరు ఒక్కడిని పార్టీ మార్పించండి చాలు. ఇప్పుడు ఎవడైతే జగన్మోహన్ రెడ్డి గారితో ఇప్పుడు నిలబడ్డాడో వాడిని ఒక్కడిని పార్టీ మార్పించండి చాలు, ఒప్పుకుంటాం మేము. జగన్మోహన్ రెడ్డి అంటే జైల్లో ఉంటాడు. జైలు జగన్మోహన్ రెడ్డికి కొత్త కాదు. మీ నాయకుడిని జైల్లో వేయటం జగన్మోహన్ రెడ్డికి కొత్త కాదు. చెప్పకూడు 55 రోజులు తినిపించాడు, గుర్తులేదా? గుర్తులేదా? అలాగే జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ ఎంతమంది జైల్లోకి వెళ్తారో తెలుసా? నెక్స్ట్ టార్గెట్ ఎవరిని పెట్టారో తెలుసా? లోకేష్ గారినంట. లోకేష్ని టార్గెట్ చేశారంట. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి వస్తే లోకేష్ జైల్లోకి వెళ్ళి చిప్పకూడు తినాల్సి వస్తుందంట. మరి ఆలోచించుకోండి. ఇంకేదో అంటున్నాడు, ఆగండి.
ఆ నాయకుడు జగన్మోహన్ రెడ్డి బొక్కలన్నీ బయట పెట్టేశాడు.
విజయసాయి రెడ్డి బయటకు వచ్చాడు. విజయసాయి రెడ్డి జగన్మోహన్ రెడ్డి బొక్కలని బయట పెట్టేశాడంట. జగన్మోహన్ రెడ్డి బొక్కలు బయట పెడతా నీ నాయకుడు వల్లే కాలేదు, విజయసాయి రెడ్డి వల్లే ఏమవుతుందా? నాకు అర్థం కాదు. విజయసాయి రెడ్డి వాళ్ళ ఇంట్లో అకౌంటెంట్, ఆడికేం తెలుస్తుంది మహా అయితే. ఆఫ్టర్ ఆల్ అకౌంటెంట్ని తీసుకెళ్ళి ఏదో జగన్మోహన్ రెడ్డి ముష్టి పడేశాడు రాజకీయంగా, ఏదో బతుకుతాడని. ఆయన కుక్కతోక వంకరంటూ ఆడ వెనక తిరిగాడు. అంతకుమించి ఏముంది అక్కడ? మా అయితే అకౌంట్స్ తెలుస్తూ ఉంటాయి. అకౌంట్స్ తెలిస్తే ఏముంది అందులో? అన్ని ట్యాక్స్లు కట్టినాయిగా డబ్బులు. జగన్మోహన్ ట్యాక్సులు కట్టాడు కదా, రాయల్టీగా ట్యాక్సులు కట్టాడు కదా, ఏం పీకుతారు? జగన్మోహన్ రెడ్డి నిజంగా ఏమైనా తప్పు చేస్తే అందులో సహకరించిన వ్యక్తిగా విజయసాయి రెడ్డి కూడా బొక్కలోకి వెళ్తాడుగా. ఆ విషయం నీకు తెలుసా? తెలీదా? అసలు నాలెడ్జ్ ఉందా నీకు? ఏమైనా చదువుకున్నావా లేదా? జగన్మోహన్ రెడ్డి తప్పులు ఏమైనా చేసి లెక్కల్లో బొక్కలు చూపించగలిగితే ఫస్ట్ ఇది విజయసాయి రెడ్డిగా అకౌంటెంట్ ఆయనే కదా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన అన్ని మాటలకి ఒత్తాసు పలికి భజన చేసింది విజయసాయి రెడ్డిగా. ఇప్పుడు ఎదురు తిరిగి నేను కాదు ఆయనే అని చెప్తే ఊరుకుంటారు జనాలు? చెప్పు తీసుకుని కొడతారు. అర్థమైందా? అయినా విజయసాయి రెడ్డికి అంత సీన్ ఎక్కడుందబ్బా? పిరికోడైతే జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురెళ్ళి నిలబడేంత దమ్ము ధైర్యాలు ఉన్నాయా ఏంటి? వాళ్ళ ఇంట్లో పనిచేసిన అకౌంటెంట్కి అంత సీన్ వస్తుందా? సిగ్గుండాలా? చెప్పా చెప్తున్నాగా.
అతి త్వరలో జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బంది కలగబోతుంది.
జగన్మోహన్ రెడ్డికి చాలా ఇబ్బంది కలిగిపోతుందా? ఎంత ఇబ్బంది కలుగుతుంది? సొంత చెల్లెల్ని కొనేస్తే వాళ్ళు వచ్చి అన్న మీద వ్యతిరేకంగా దాడి చేసినంత ఇబ్బంది కలుగుతుందా? అసలు అప్పులే చేయని వ్యక్తికి 14 లక్షల కోట్లు అని చెప్పేసి అబద్ధం చేసి అబద్ధపు మాటలు చెప్పి ఇబ్బంది పెట్టినంత కలుగుతుందా? లేదంటే ఈవీఎంలతో గెలిచి అధికారం చేపట్టి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ కార్యకర్తలను టార్చర్ చేస్తుంటే కలిగినంత ఇబ్బంది కలుగుతుందా? ఇంకెంత ఇబ్బంది కలుగుతుంది? గతంలోనే జైలుకి వెళ్ళాడు, అది కొత్తది కాదు. ఇంకేం ఇబ్బంది కలుగుతుందా జగన్మోహన్ రెడ్డికి? నాకు అర్థం కాదు. ఏం ఇబ్బంది కలుగుతుంది? ఏక అంతే, ఎంత ఇబ్బంది అండి జగన్మోహన్ రెడ్డికి? అరే తండ్రి చనిపోయిన తర్వాత రాజకీయంగా తను పెట్టిన హింసకి మొగాళ్ళ నిలబడి జైలుకెళ్ళి శిక్ష అనుభవించి నాయకుడిగా గెలిచి సీఎంగా రాష్ట్రానికి అందించిన పాలన చూసి ప్రజలే నీరాజనలు పట్టు రోడ్లంట పరిగెడుతున్నారు. క్లింగులంగు అంటూ కోంకిస్క గొట్టంగడి నువ్వు వచ్చి సొల్లు చెప్తే వింటారు జనాలు?
ఇది వాస్తవం.
ఇది వాస్తవం. అబ్బో,
వైసీపీ జగన్మోహన్ రెడ్డి అభిమానులకు ఒక బ్యాడ్ న్యూస్. ఆంధ్ర
బ్యాడ్ న్యూస్ ఏంటంటే నాన్న, రోడ్ల మీదకి జనాలు రావట్లేదంట. మీ నాయకుడికి సంబంధించిన వాళ్ళంతా పిసుక్కొని పిసుక్కొని చస్తున్నారు. అది బ్యాడ్ న్యూస్. మొన్న తణుకులో అసలు జనాలే రాలేదు, చంద్రబాబు నాయుడు లాంటి సీఎం వెళ్తుంటే, అది బ్యాడ్ న్యూస్. మొన్న ప్రజల్లోకి వెళ్తే లోకేష్ని చొక్కా పట్టుకొని అడగడానికి ఆడవాళ్ళు సిద్ధమయ్యారు, అడిగిన అన్ని ఎందుకు ఇవ్వలేదు అని. అప్పుడు లోకేష్ చెప్పే ఒకే ఒక మాట, అమ్మ పెన్షన్ ఇచ్చాం కదమ్మా, అమ్మ పెన్షన్ ఇచ్చాం కదా, పెన్షన్ వచ్చిందా రాలేదా, పెన్షన్ వచ్చిందా రాలేదా. అరే నిన్ను అడుగుతుంది సూపర్ సిక్స్ల గురించి రా, పెన్షన్ ఆల్రెడీ ఇచ్చిన దాని గురించి ఎవడు అడుగుతాడు రా అని ప్రజలు ఓస్తున్నారు. ఇంకా మీ పార్టీ గురించి చెప్పాలంటే 3 పార్టీలు మూకుమ్మడిగా కూడా సూపర్ సిక్స్లు 6 అమలు చేయలేని దౌర్భాగ్య దీన స్థితిలో ఉండి అడుక్కుంటున్నారు. ఒక్కడే మగవాళ్ళలాగా నవరత్నాలు ఇచ్చాడు, దానికి మించి ఎన్నో పోర్టులు కట్టాడు, కాలేజెస్ కట్టాడు, ఎన్నో ఉద్దానం కిడ్నీ బాధితులకి మంచినీటి సౌకర్యాన్ని 700 కోట్లతో ఇచ్చాడు. అసలు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయింది ఎక్కడ అని వెతకండి, దొరకదు. సో ఇవన్నీ చూసిన తర్వాత ప్రజలు చెప్పులతో ఇసిరేసాలు కొడతాలు వెరీ సూన్ జరగబోతున్నాయమ్మా. ఫస్ట్ దానికి సిద్ధంగా ఉండండి. పరదాలు కాదు నాయన, కంప్లీట్ గా మీరు కొన్న బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో తిరగండి. జెడ్ కేటగిరీ సెక్యూరిటీ కొంచెం పెంచుకోండి, ఎందుకంటే ప్రజలు కోపంతో ఉన్నారు. చెప్పులతో కాదు, కర్రలతో కాదు, కత్తులతో దాడి చేసినా కూడా ఏమీ చేయలేని సిచ్యువేషన్. దొమ్మి లెక్కలో కొట్టుకొని పోతాయి, అర్థం చేసుకోండి. అర్థమైందా? సో కొద్దిగా జాగ్రత్తగా ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకుని ఫస్ట్ మీ వాళ్ళకి చెప్పు బాబు, చిలక జోస్యాలు చెప్పడం మానేసి, మీ నాయకుల్లాగే మీరంతా కూడా అబద్ధాలు చెప్పడం మానేసి కొద్దిగా బుద్ధితో మెలగంటరా, వేస్ట్ ఫెలోలా ఉన్నారు. ఛే. సో ప్రజలందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, ఏ నాయకుడు ఎటువంటి వాడో మీకు తెలుసు కాబట్టి ఆయన ఫాలో అవుతున్నారు, రోడ్ల మీద ఆయన అంట పరిగెడుతున్నారు, ఆయన్ని దేవుడిని వర్ణిస్తూ వీడియోలు చేస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరికి తెలుసు ఎవరు ఏంటనేది. ఇలాంటి సొల్లు సొట్టగాళ్ళు వచ్చి ఎన్ని చెప్పినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏకపీకలేరు. ఎంతో మంది జగన్మోహన్ రెడ్డి నుంచి బయటికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డిలో ఇప్పటివరకు ఒక్కడు కూడా తప్పు చూపించలేకపోయాడు. ఈ విజయసాయి రెడ్డి కౌన్ కిస్కా గొట్టంగాడు ఏంది నా పెద్ద పట్టించుకోవాలి మనం. సోనియా గాంధీని ఎడంకాలతో తన్నొచ్చిన మనం మన ఇంట్లో పనిచేసే అకౌంటెంట్ గురించి పట్టించుకోవాలా? అవసరమే లేదు. చాలా ధైర్యంగా ఉండండి. రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం ఒక రేంజ్లో ఉండబోతుంది. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే, ఈసారి ఇలాగా ఇష్టం వచ్చినట్టు ఎవడు పడితే వాడు ఓట్లేసి ఈవీఎంలను మేనేజ్ చేయడానికి కుదరదు. ఎందుకంటే ఈసారి ప్రతి ఓటు అనేది ఆధార్ కార్డుకి లింక్ చేయబడుతూ ఉంది. ఎలక్షన్ కమిషన్ తీసుకున్న నిర్ణయం, మీ ఓటు ఆధార్ కార్డుకి లింక్ చేయబడుతుంది. ఆధార్ కార్డు ఉన్న వ్యక్తులు మాత్రమే ఓట్లు వేస్తారు. కాబట్టి జెన్యున్గా ఎలక్షన్ జరుగుతాయి. అప్పుడు ఓట్లు దాంట్లో కొట్టుకుపోయే కూటమి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు, అంతే కదా. Thank you for watching this video. Jaganmohan రెడ్డికి ప్రతి ఒక్కరు తోడుగా ఉండండి. మంచి చేసే నాయకుడిని కాపాడుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్కరికి ఉంది. Thank you for watching this video. Murali signing off. Thank you so much.